పద్దెనిమిదవ అధ్యాయం అపోజల్ కార్యములు పద్దెనిమిదవ అధ్యాయం అకయ్యా మాసూని ఆ పట్టణాలలో ఆసియాలో మన ఆసియా ఖండంలో కొరింది కొరింది పత్రికను ఒకటి రాయబడింది అలాగే దశలోనికాయలు ఇవి ఇవి కొన్ని పట్టణాలలో పౌలు సేవ చేస్తున్న కాలంలో పౌలు దేవుడిగా మొరపెడతాడు తండ్రి ఆ పట్టణంలో మాకు కీడు జరుగుతుంది వాక్యం చెప్పనివ్వరు ఆ ప్రాణాలకు కూడా హాని కలుగుతుంది వెళ్ళమంటారా ఈ పట్టణాల్లోకి మమ్మల్ని వెళ్ళి సువార్త చేయమంటారా ఆ రోజుల్లో అడిగినప్పుడు ఆయన ఇచ్చే సమాధానం తొమ్మిదవ వచనం పద్దెనిమిదవ అధ్యాయం అపోసుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయం తమతో వచనం రాత్రి వేళ దర్శనం అందు ప్రభు దర్శనం అదు భయపడక మాట్లాడుము నీవు భయపడక మాట్లాడు పౌలు మౌనముగా ఉండకుము నేను నీకు తోడై ఉన్నాను నేను నీకు తోడై ఉన్నాను నీకు హాని చేయటకు నీకు హాని చేయటకు నీ మీదికి ఎవడను రాడు ఈ పట్టణంలో ఈ పట్టణములో నాకు బహుజనం ఉన్నది ఈ పట్టణంలో నాకు బహుజనం ఉన్నది ఈ పట్టణంలో నాకు బహుజనం ఉన్నది అంటే సువార్త ప్రకటించడానికి ఉపస్త్రుడైన పౌలు తోటి సోదరులతో ఆయన యూరప్ వెళ్తాడు అలాంటి సమయంలో వెళ్ళే ముందు ఆయన ఆలోచించి మనస్తాపం చెందుతుంటాడు ఎందుకంటే మనలాగే ఈరోజు ట్రైన్లు లేవు బస్సులు లేవు ఫ్లైట్స్ లేవు ఒక్కొక్క ఊరు వెళ్ళాలంటే నెలలు పడుతుంది నావ మీద ప్రయాణం చేసిన నెలలు పడతాయి చివరి వరకు వెళతారో వెళ్ళరో తెలియదు చిన్న నావలు కదా అందు గురించి ప్రయాణ సౌకర్యాలు లేని ఆ కాలంలో ఇంత కష్టపడి నేను ఆ ప్రాంతానికి వెళ్ళి సువార్త ప్రకటిస్తే నన్ను ప్రకటింపనిస్తారా అని భయపడి దేవునికి మొరపెడితే దేవుడు అంటున్నాడు ఈ పట్టణంలో నాకు బహుజనం ఉన్నది పౌలు నువ్వు సువార్త ప్రకటించడానికి వెళితే అక్కడ ఎంతమందిని సువార్తను అంగీకరిస్తారో వాళ్ళంతా నా జనం ఇప్పుడు మాత్రం అంగీకరించని వారుగా ఉన్నారు ఇప్పుడు మాత్రం అంగీకరించని వారుగా ఉన్నారు మీరు వెళ్ళి వాక్యం చెప్పిన తర్వాత అంగీకరిస్తారు నిజంగా పౌరు ప్రయాణం చేసి ఆసియా మరి ఐరోపా అలాగే ఆఫ్రికా ఈ మూడు ఖండాలని ఆయన దర్శించినప్పుడు ఆయా పట్టణాల్లో వందలు వందలు మార మారడం ప్రారంభించారు వందల మంది మహానుభావుడు ఎన్ని దెబ్బలు తిన్నాడు ఎన్ని కష్టాలు అనుభవించాడు ఎన్ని బాధలు అనుభవించాడు దేవుని కోసం ఎంత నరకం అనుభవించాడు రెండవ కొరింది పదకొండో అధ్యాయంలో ఆయన బాధలు ఎలాంటి బాధలు ఇరవై మూడో వచ్చినవు నుండి రెండవ కొరింది పదకొండవ అధ్యాయము ఇరవై మూడో వచ్చినవ నుండి చూడండి

అపరిమితముగా నన్ను కొట్టారు అనేక సార్లు ప్రాణాపాయంలో ఉండేవాడిని యూజుల యూదుల చేత ఐదు మార్లు ఒకటి తక్కువ నలుగుది దెబ్బలు ఒకటి తక్కువ నలుగుది దెబ్బలు యూదుల మతాచార ప్రకారంగా ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు తినాలి ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు ఒకటి తక్కువ నలభై దెబ్బలు తిన్నాను మూడు సార్లు బెత్త బెత్తాలతో కొట్టారు నన్ను ఒకసారి రాళ్ల రూపుడు చంపేయటానికి మూడు సార్లు సముద్ర ప్రయాణంలో ఓడపగిలి శ్రమ పడ్డాను ఒక రాత్రి బగల్లో ఒక రాత్రిం బగలు ఇటు ఇల్లా మంచవాణ్ణి గడపడానికి సముద్రంలో అది మన ఫిషరీస్ మన సంఘ సభ్యులకి వాళ్ళకి తెలుస్తుంది అండి రాత్రులు ఇప్పుడు ఈ చలికాలంలో రాత్రులు ఉంటుంది సముద్రంలో ఏముంది మోటార్ మోటార్ బోట్లు ఉన్నాయి ఆ రోజుల్లో తిడ్డులతో నడప నడపాలి తిడ్డులతో నడపాలి మూడు సార్లు ముమ్మారు వెత్తములతో కొట్టబెడితేనే మూడు సార్లు ఓడ పగిలిపోయింది ఒక రాత్రి మొగలు సముద్రంలో గడిపితిని ఒక రాత్రి మొగలు సముద్రంలో గడిపాను అనేక పర్యాయములు ప్రయాణములలో ప్రయాణాలలోను నదుల వలన నదుల వలన ఆపదలలోను దొంగల వలన ఆపదలలోను నా స్వజనుల వలన ఆపదలలోను అన్యజనుల వలన అన్యజనులు దేవుడు నమ్మని వారి వలన ఆపదలలోనైనను పట్టణములోను ఆపదలలోను అరణ్యములు ఆపదలలోను సముద్రములు ఆపదలు ఆపదలలోను కపట సహోదరుల వల్ల ఆపదలలోనూ ఉంటిని ప్రయత్నముతోను ప్రయత్నముతోను కష్టముతోను తరచుగా జాగరణ తరచుగా జాగరణ పస్తులు పస్తులుండి ఆకలి దప్పులతోను ఆకలి దప్పులతోను తరచుగా ఉపవాసాలతోను చలితోను చలితోను లేక ఉంటిని ఇంకను చెప్పవలసినవని ఇంకను చెప్పాలి రాయాలి అంటే చాలా ఉన్నాయి ప్రభు కొరకు నేను పడిన బాధలు కష్టాలు గాక సంఘములన్నిటిని గూర్చి చింతయి ఉన్నది తీర వాక్యం చెప్పి సంఘాన్ని ప్రారంభించి అక్కడ వాళ్ళు ఎవరో ఒకరిని వాక్యోపదేశకులుగా నియమించి మళ్ళా నేను వెనక్కి వచ్చేసరికి మళ్ళా వాళ్ళందరూ మారిపోతుండేవారు దినదినము నాకు కలుగుచున్నది ఇవన్నీ మనసులో పెట్టుకొని ఏమంటున్నాడు పౌలు గారు ప్రభు రాత్రి వేళ రాత్రి మాట్లాడు నువ్వు భయపడక మాట్లాడు పౌలు నువ్వు మౌనంగా బెగ్గ పెట్టుకోకు నేను నీకు తోడుగా ఉంటాను నీకు హాని చేయడానికి నీ మీది ఎవరు ఈ పట్టణంలో నాకు బహుజనం ఉన్నది నాకు బహుజనం ఉన్నది మీరు వెళ్ళాక ఆ పట్టణంలో ఉన్నవారు మారిపోతారు ఎవరెవరు మారతారో నాకు భవిష్యత్తు తెలుసు కనుక ఈ పట్టణంలో బహుజనం ఉన్నది నాకు అంటే దేవునికి ముందుగానే అన్నీ తెలిసిపోతాయా అంతేనండి ఈ సంఘంలో ఎంతమంది ఉంటారు ఎంతమంది పోతారు అనేది నాకు తెలీదు మీలో మీకు తెలీదు కానీ ఏదో తీవ్రమైన పరిణామాలు అనుకొని లేనిపోని అపార్థాలకు దారిచ్చి దేవుణ్ణి అవమానపరిచి వాక్యాన్ని అవమానపరిచి వాళ్ళ కోరికలు మనం సిద్ధించకపోతే సంఘాన్ని వదిలి వెళ్ళిపోతారు కనుక ఈ సంఘములో ఆయనకి ఎంత జనమో ఆళ్లే సంఘములో ఎంతమంది దేవుని కొరకు కష్టాలని బాధలని త్యాగాలని ప్రార్థనలని ఉపదేశాలని వీటన్నింటిలో మాట మెలకువగా ఉండేవారు ఈ సంఘములో కొందరున్నారు అందరూ అనడం లేదు నేను వాళ్ళే చివరి వరకు ఉంటారు ఈ పట్టణంలో ఈ విశాఖపట్టణంలో ఎంతమంది ఉన్నారు అది దేవునికి తెలుసు ఆ సంఖ్య మనకు తెలియదు యేసు ప్రభువారు వారు సువార్తను ప్రకటిస్తూ వ్యూహాను సువార్త పదాధ్యాయం పదహారు వచనం వ్యూహాను సువార్త పదాధ్యాయం ఈ వచ్చినం కానీ ఈ దొడ్డువి కానీ అంటే మీద మీకు తెలియని మీకు తెలియని అది అర్థం ఇస్రాయేలీలు ఒక దొడ్డి అందులో అందులో యూదులు ఒక దొడ్డి అంటే గ్రూప్ అంటారో లేదంటే వాళ్ళని ఒక పంక్తి అంటారో లేకపోతే వాళ్ళొక మరొక రకమైనటువంటి ఆచారాలతో పక్కనే వేరుగా ఉన్నవాళ్ళు వాళ్ళనే ఉంటారు ఇలా రకరకాల విభజన ఆ రోజుల్లో ఉండేది ఈ రోజులకి కూడా ఉంది క్రైస్తవుల్లో బ్యాప్టిస్టులు ఉన్నారు పెద్ద ఉన్నారు లూథరన్స్ ఉన్నారు ప్రెస్బిటేరియన్స్ ఉన్నారు వాళ్ళు ఉన్నారు ఇలా రకరకాల పేర్లతో ఎన్నో దొడ్లలో గొర్రెలు ఉన్నాయి వాళ్ళందరూ దేవునికి అవసరమైన వారా కాదా అనేది దేవుడు డిసైడ్ చేసుకుంటాడు దేవుడు ఎంచుకుంటాడు వాళ్ళు మేము దేవునిలో ఉన్నామని అనుకున్నా వాళ్ళు దేవునిలో ఉన్నారో లేదో వాళ్ళకే తెలీదు లేదు మేము దేవుడిలో లేరనుకున్నా లేరనుకు లేరనుకునే సంగతి వాళ్ళకే తెలుసు కనుక ప్రిలారాహ ఈ దొడ్డువి కానీ వేరే గొర్రెలు నాకు కలవు యేసుప్రభు అంటున్నారు ఇందాక ప పౌలతో దేవుడు అన్న మాటలు పాఠంలో యేసుప్రభు తన శిష్యులతో అన్న మాటలు ఏమని అంటున్నారు ఈ దొడ్డువి కానీ వేరే గొర్రెలు నాకున్నాయి నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా వాక్యం చెప్పి వాళ్ళని తీసుకొని వస్తాను అవి నా స్వరం వింటాయి నా మాటలు వింటాయి ఇప్పుడు స్వరం వెనగానే మా నాన్న వచ్చాడు మా నాన్న వచ్చాడు అని పిల్లలు ఎలా గెదుతారు వాళ్ళ నాన్న ఉదయం వెళ్ళిపోయి పనికి వెళ్ళిపోయి సాయంకాలానికి వెళ్ళి చేరి ఇంటికి వచ్చే ముందు మాట్లాడ ఎవరితోనైనా మాట్లాడుతున్నారని అనుకోండి అప్పుడు వాళ్ళ తండ్రి స్వరాన్ని గుర్తుపెడతాయి అవి తండ్రి స్వరాన్ని అమ్మా నాన్న వచ్చాడు నాన్న వచ్చాడు నాన్న వచ్చాడు పిల్లలు చప్పట్లు కొట్టుకుని గెంతులేస్తారు ఆ స్వరం వాళ్ళ తండ్రి స్వరం అని తెలుసు పిల్లలకి అలాగే గొర్రెలు చూడండి మేకలు చూడండి బాతులు చూడండి ఈస్ట్ వెస్ట్ గోదావరి ప్రాంతాల్లో మనం ప్రయాణం చేస్తుంటే ప్రతి రోడ్డు పక్కన వీలైనంత వరకు పెద్ద పెద్ద కాలువలు ఉంటాయి గోదావరి నది నీళ్లు ఆ కాలువలు గుండా జిల్లాలకి ఆ పల్లెలకి చేరుతుంటుంది ఆ నీరు మనం రోడ్డు మీద వెళ్తున్నాం అనుకోండి ఆ రోడ్డు ప్రక్క నుంచి కొన్ని వేల బాతులు తోలుకొని వెళ్తుంటాడండి ఒక ఆయన కొన్ని వేల బాతులు మనం ఒక బాతునే మనం కంట్రోల్లో పెట్టుకోలేము ఒక కోడినే మనం కంట్రోల్ చేసుకోలేము ఒక గొర్రెనే మనం కంట్రోల్ చేసుకోలేము కానీ బాతులకు ముందు ఒక ఆయన నడుస్తాడు బాతులకు వెనక ఒక ఆయన నడుస్తాడు మళ్ళీ ఈ బాతులు ఆ కాలువలోనే నడవాలి కా కాలువలోనే వీళ్ళు విమడించాలి వాళ్ళ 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 పోషకుడు వాళ్ళు పెంచుతున్న నాయకుడు ఎలా వెళ్తాడో ఈ బాతులు చూసుకుంటాయి గొర్రెలు చూసుకుంటాయి మేకలు చూసుకుంటాయి అదిగో మన యజమాని వెళ్తున్నాడు అని వెళ్ళిపోతుండే అవి చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది దేవుని పిల్లలారా అలాగే దేవుడు దొడ్డివి కానీ వేరే గొర్రెలు గొర్రె అని ఎందుకన్నాడంటే అది మహా జంతువు అండి గొర్రె అందుకే యేసుప్రభు ఫోటోల్లో అప్పుడప్పుడు మన కళాకారులు గొర్రె పిల్లని వేస్తే గొర్రె పిల్లను పట్టుకొని ఒక చేతిలో కర్ర పట్టుకొని యేసుప్రభు ఫోటో కనబడుతుంటారు మనకు అప్పుడప్పుడు నేను గొర్రెలకు మంచి కాపరిని నేను గొర్రెలకు మంచి కాపరిని నేను వాళ్ళకి ద్రోహం చేసేవాడిని కాదు వాళ్ళు బాగోగులు చూసేవాడిని వాళ్ళ వాళ్ళని సరి చేసేవాడిని వాళ్ళు భక్తి మార్గంలో వాళ్ళను పెంచేవాడిని అంతేగాని గొర్రెలకు నేను అంతకుండి కాదు కోసుకు తినడానికి కాదు నేను ఎస్ దేవుని పిల్లలారా నేను గొర్రెలకు మంచి కాపరిని కనుక దుడ్డువి కాని వేరే గొర్రెలు అంటే ఎవరంటే అన్ని దొడ్డుకి కానీ వేరే గొర్రెలు వేరే గొర్రెలు అంటే అన్యజనులు మరి ఇప్పుడు ఆయన ఏ దొడ్డులో ఉన్నాడు ఈ దొడ్డువి కానీ వేరే గొర్రెలు అంటున్నాడు ఏ ఏ దొడ్డులో ఉండి అంటున్నాడు యూదుల యూదుల ఇస్రాయేలీల దొడ్డులో ఉన్నాడు ఆయన యూద్ ఇస్రాయేలీలో యూదుల గోత్రంలో పుట్టాడు యేసుక్రీస్తు యూదా గోత్రం యేసుక్రీస్తు గోత్రంలో పుట్టాడు కనుక అని యూదుల దొడ్డులో ఉన్నాడు ఇప్పుడు యూదుల దొడ్డులో నుంచి ఆయన అన్ని దొడ్డులోనికి అన్ని జనుల దగ్గరికి వెళ్ళాలి అందుకే యేసు ప్రభువు మరణించిన తర్వాత వెళ్ళిపోతే వెళ్ళిపోతూ అపోస్తులు తన దగ్గరికి పిలిచి ఒక మాట అన్నాడు మీరు ఇస్రాయేలీల దగ్గరికే వెళ్ళండి యూదులకే వాక్యం చెప్పండి అని అనలేదు ఎందుకంటే ఆయన మరణించి సమాధి చేయబడి మూడో దినాన్ని లేచాడు శిష్యులందరితో చెప్తున్నాడు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్థనం ప్రకటించండి మీరు సర్వలోకానికి వెళ్ళండి సర్వలోకానికి వెళ్ళండి యూదులు ఉంటారు గ్రీకులు ఉంటారు రోమన్స్ ఉంటారు కొందియన్స్ ఉంటారు కొలసియన్స్ ఉంటారు ఇలా ఎన్నో తెగలు ఉన్నారు ఆ తెగలు అందరి దగ్గరికి వెళ్ళండి తన పరా అని అనుకోకండి వాళ్ళు ఇష్టమైతే వింటారు వస్తారు ఉంటారు వాళ్ళకి ఇష్టం లేదనుకోండి వాళ్ళు రారు వినరు దానికి మనం ఏం చేయలేము ఒకరు వినకపోతే మనం ఏం చేయగలం ఏం చేయలేము వదిలేటివే వాళ్ళని అలాంటి వాళ్ళని విడిచిపెట్టేస్తాం మనం పోనీలు అండి ఎందుకు ఇంకా వాళ్ళని ఇంటికెళ్ళి బతిమలుకుంటామా దేవుడి దగ్గరికి రానయని బతిమాలుకుంటాం ఆ దేవుడు దేవుని వాక్యం విని విని బాగుపడండి అని మనం ఏమైనా వాళ్ళ గురించి బెంగపెట్టుకుని చెప్పవలసిన అవసరం ఏమైనా ఉందా లేదు మన దగ్గరికి వచ్చినప్పుడల్లా ఎప్పుడు కూడా కాలం వ్యర్థం కాదు ఎప్పుడు దేవుని వాక్యం చెప్పిస్తాం ఎప్పుడు పాటలు పాడిస్తాం ఎప్పుడూ ప్రార్థనలు చేయిస్తాం ఎప్పుడు బైబిల్ చదివిస్తాం అప్పుడప్పుడు తెలివైన పిల్లల దగ్గరికి నిలబెట్టి మైక్ నిలబెట్టి మాట్లాడేస్తాం ఈరోజు ప్రోమో చేస్తున్నారు ఇంచుమించు ఏడు ఎనిమిది పాటల ప్రోమో తయారైపోతుంది మనం ఎప్పుడు మన ఆంధ్రప్రదేశ్లోనూ అదే ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో తెలుగు వచ్చిన వాళ్ళు ఉంటారు వీళ్ళకి తెలుగులో పాటలు పాడితే వాళ్ళకి అర్థం అవుతాయి కానీ హిందీలో ఉంటే హిందీ భాష రాని వాళ్ళకి ఏం అర్థం అవుతుంది కనుక మన పిల్లలు బొంబాయిలో ఉన్నారు తర్వాత తమిళనాడులో ఉన్నారే తమిళ భాష తమిళనాడులో ఉన్న వాళ్ళకి తమిళ భాషలో పాటలు ముంబాయిలో ఉన్నవారికి మహా మహారాష్ట్ర భాషలో పాటలు కర్ణాటకలో ఉన్నవాడికి కన్నడ భాషలు కన్నడ భాషలో పాటలు కేరళ వాళ్ళకి మలయాళంలో పాటలు ఇలాగా ఇండి ఇండియాలో ఒరిస్సాలో ఇండియాలో మనకి సుమారు దగ్గర దగ్గర ఏడెనిమిది రాష్ట్రాలు ఉన్నాయి మనకి ఈ ఏడెనిమిది రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులు పిల్లలు ఇప్పటికే మన వాక్యాన్ని వాక్యానికి లోబడి సం కళాశాలలుగా కూడుకుంటున్నారు వాక్యాన్ని బోధించుకుంటున్నారు మరి వాళ్ళందరికీ ప్రతిరోజు భోజనం పెట్టాలి అది పాటల్లోనూ పెట్టవచ్చు వాక్యం చెప్పి పెట్టవచ్చు ప్రార్థనలో పెట్టచ్చు ఏదో రకంగా వాళ్ళని క్రీస్తులోనికి నడిపించాలి సర్వలోకానికి వెళ్ళండి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అని అపోస్తులతో చెప్పాడు అంటే అపోస్తు సర్వలోకానికి వెళ్ళారా వెళ్ళలేదు మరి వెళ్ళకపోయినా మరి దేవుడు దేవుడు ఎలా అట్టే వాళ్ళ కాలం అయిపోయింది వాళ్ళు వెళ్ళిపోయారు ఉన్నవాళ్ళు వెళ్ళారు ప్రకటించడానికి వాళ్ళు ఎవరికైతే చెప్తారో వాళ్ళకి వీళ్ళేమని చెప్తారంటే మీరు కూడా సర్వలోకానికి వెళ్ళండి నాకు చెప్పిందని నేను మీకు చెప్తున్నాను మీరు కూడా సర్వలోకానికి వెళ్ళండి తెల్లవారే మన సంఘంలో ఒక ఇద్దరు ముగ్గురు స్త్రీలు సువార్త ప్రకటించడానికి కరపత్రాలు పంచడానికి వెళ్ళిపోతారు వాళ్ళెవరు వెళ్ళమన వెళ్ళమని ఒకసారి మనం చెప్పగలం కానీ వాళ్ళని పంపించలేము కదా కనుక బిడ్డలు వాళ్ళు తెల్లవారే నాలుగు గంటలకే లేచిపోయి ఇంట్లో వంటలన్నీ చేసేసి వాళ్ళు కరపత్రాలు పట్టుకొని మరి సువార్త ప్రకటించడానికి వెళ్తుంటారు మన సంఘంలో చాలామంది ఆడవాళ్ళు పిల్లలు మగవాళ్ళు దేవుని పిల్లలారా మనం వెళ్ళాలి చెప్పాలి వాళ్ళు వినాలి రావాలి వినకపోతే పోతారు మనం ఏం చేయలేము వాళ్ళని కనుక నా దొడ్డువి కానీ వేరే గొర్రెలు నాకు కలవు నేను చెప్తే మీరు వింటారు మీరు మీ వాళ్ళకి చెప్తే వింటారు వాళ్ళు వాళ్ళ వాళ్ళకి చెప్తే వింటారు వాళ్ళు వాళ్ళ వాళ్ళ వాళ్ళకి చెప్పాలి అంటే ఇలా ప్రపంచం అంతా పాకేస్తుంటది దేవుని జ్ఞానం అలాగ ప్రపంచం అంతా క్రిస్టియానిటీ పాకేసింది ప్రపంచ దేశీ ప్రపంచంలో ఈరోజు అతిపెద్ద వర్గం ఏదంటే క్రైస్తవులే హిందువులు కాదు హిందువు రెండో స్థానం కానీ ఇంది రెండో స్థానం ఇండియా ఇండియన్స్కి ఇవ్వలేదు కానీ మూడో స్థానం ఇచ్చారు రెండో స్థానం ఇస్లాం వాళ్ళకి మన త మన మన తర్వాత తర తర్వాత ప్రపంచంలో అధిక జనాభా ఇస్లాం మతస్థులు ఆ తర్వాత అది మూడో స్థానంలో ఉన్నది మన భారతదేశం మన వాళ్ళు కనుక పాకిసింది క్రిస్టియానిటీ ఎంత దూరం అంటే ఆనాటి ప్రజలు ఆ మాటలు విని వాళ్ళు పాకించారు ఈరోజు మనం కూడా పాకిస్తున్నాం ఇప్పుడు రేపు సెమినార్కి ఇండియా నలుమూలల నుండి విదేశాల నుంచి కూడా వస్తారు మన పిల్లలు వాక్యం నేర్చుకోవడానికి కనుక ఈ దొడ్డివి కాని వేరే గోరులంటే అవి ఆనాడు అన్ని జనులు ఇంకా అన్ని జనులు లోపలికి రాలేదు అన్ని జనులు లోపలికి వచ్చే రోజు ఒకటి వచ్చింది అది ఎబ్రి ఇది అపోస్తుల గారి పద అధ్యాయంలో పేతురు గారి ప్రసంగంతో పరిశుద్ధాత్మ దేవుడు అన్ని జనుల మీద కూడా వచ్చిన తర్వాత వాళ్ళ భాషలతో మాట్లాడడం చూసి మనవలే పరిశుద్ధాత్మ వర్ములు పొందిన వీరిని బాప్తీశం తీసుకోకుండా ఎవరైనా ఆపగలరా అంటే ఇక బాప్తీసాలు అన్ని జనులకు కూడా ఇచ్చేయచ్చు అనే నిర్ణయానికి వచ్చింది క్రైస్తవులు కనుక వాళ్ళందరూ బాప్తి పొందాలని ఆజ్ఞాపించాడు భౌత్ పేత్రారు దేవుని పిల్లలారా ఇంకా ఈ దుడ్డువి కాని విశాఖపట్నంలో ఎంతమంది ఉన్నారో తెలియదు మనకి వీళ్ళందరూ కూడా మరి దేవునిలోకి రావాలి ఒక విశేషం ఏంటంటే ఈ పాటల్లో ఈ పాటల గురించి కథ కాదు ఇది నిజమే ఇది మాట్లాడిన వాళ్ళలో అనేక మంది మరి మన ఎరుగని వారు అంటూ ఎవరు లేరు అందరికీ తెలుసు మనం అయితే ఒకప్పుడు వాళ్ళందరినీ కూడా మీరు ఎందుకర్రా ఇలా తప్పు చేస్తున్నారని బాహాటంగా చెప్పాను పెద్ద పెద్ద ప్రసంగాల్లో మాట్లాడుతూ సభల్లో మాట్లాడుతూ కానీ ఈరోజు మళ్ళీ వాళ్ళందరూ మన దగ్గరికి వచ్చి మన పాటలు గొప్ప చేస్తూ మన పాటల గురించి గొప్పగా చెబుతూ ఉన్నారంటే వాళ్ళు ఎలా మారారు చూసారా మన పాటల్లో మారచ్చు మన మాటల్లో మారచ్చు జాన్సన్ గారి పాటలేనండి నేను ఎన్నో కష్టాల్లో ఉన్నప్పుడు మానసికంగా నేను రోదన పడుతున్నప్పుడు నన్ను ఆదరించాయని ఓ ప్రవీణ్ కుమార్ లాంటి వాళ్ళు మరి చెప్పుకుంటున్నారు అంటే అది జాన్సన్ గారిలో ఉన్న భక్తిభావనతో కూడిన సంగీతం మంచి పాటలు పాటలన్నీ కూడా బైబిల్లో ఉన్నవే పాటలన్నీ అంటే వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు ఏదో సొంత కవిత్వం పెట్టి పాటలు పాడి రాసుకునే వాళ్ళు చివరికి మన పాటలు విని ఆశ్చర్యపోతున్నారు అంటే ప్రతి పాటలోనూ ఒక చక్కటి ఆలోచన మరి జాన్సన్ గారు క్రియేట్ చేశారు ఆ పక్కనే పక్క కూర్చుండేవాడు నేను మాట్లాడుతుండేవాడు ఎప్పుడు విన్నట్టుగా చూసి చూ చూసేవాడు కా చూసేవాడు కాదు పుస్తకం తీసుకొని వెంట వెంటనే ప్రతి మాట రాసేస్తుండేవాడు తెలుగులో అలాగా వెళ్ళిపోయి స్టూడియోలో కూర్చొని పాట తయారు చేసేవాడు ఆ పాట ఎంతో మధురంగా ఎంతో ఆనందంగా మరి ఎంతోమందిని ఆలోచింపజేసే పాటలుగా ఉంటాయి జాన్సన్ గారి పాటలు ఓకే అండి మరి దేవుడు మిమ్మల్ని దీవించుగాక మరలా మనం కలుసుకునేది ఇరవై ఐదు శనివారం ఇరవై ఐదు శనివారం జనవరి జనవరి ఇరవై ఐదు రిపబ్లిక్ డే ముందు ఆదివారం రిపబ్లిక్ డే మళ్ళీ శనివారం మనం కలుసుకుంటాం ఇక మరి కలుసుకో ఈవేళ ఈవినింగే చివరి కూడిక మరలా ముప్పై ఒకటి రాత్రి తొమ్మిది గంటలకి కొత్త సంవత్సరం ఏడు కొత్త కొత్త సంవత్సరంలో మనం దేవుడు మనల్ని ఉంచినందుకు సంతోషిస్తూ కృతజ్ఞతాస్థుతులు చెల్లించుకునే కూడిక ఒక్కటే జరుగుతుంది అది ముప్పై ఒకటి రాత్రి తొమ్మిది గంటలకు ముప్పై ఒకటి రాత్రి తొమ్మిది గంటలకు ఓకే